ఇంటర్మీడియట్ ఫలితాల్లో శ్రీ సాయిరాం విద్యార్థులు విజయకేతనం ఒంగోలులోని శ్రీ సాయిరామ్ జూనియర్ కళాశాల విద్యార్థులు ఇంటర్ ఫలితాల్లో విజయకేతనం ఎగురవేశారు ఈ సందర్భంగా శనివారం స్థానిక కళాశాలలో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులకు కాలేజీ చైర్మన్ డాక్టర్ కర్రీ అంజయ్య కరస్పాండెంట్ కె మోహన్ రావు అధ్యాపకులు అభినందించారు सर <laughs> अट्ठा <laughs> మా శ్రీ సాయిరామ్ జూనియర్ కాలేజీలో ఓన్లీ ఫర్ గర్ల్స్ ఇంటర్మీడియట్ ఫలితాలు వెలువడటం జరిగింది చాలా సంతోషదాయకమైన ఫలితాలు మేము చవిచూసాము కొద్ది మంది బాలికలతోటి పరిమిత సంఖ్యలో ఓన్లీ ఫర్ గర్ల్స్ లిమిటెడ్ స్ట్రెంత్ తోటి మా అధ్యాపక అధ్యాపకతర సిబ్బంది యొక్క అకుంఠిత కృషి ద్వారా ఈ ఫలితాలు సంస్థ సాధించింది అందుకు ఈ సందర్భంగా వారికి మా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం నాలుగు వందల ముప్పై ఐదు మార్కులు బైపీసీ రాష్ట్రంలో స్టేట్ ఫస్ట్ సాధించినందుకు సంధ్యారాణి చాలా సంతోషంగా ఉంది బైపీసీ నాలుగు వందల ముప్పై ఐదు మార్కులతోటి స్టేట్ ఫస్ట్ సాధించినందుకు చాలా సంతోషంగా ఉంది ఈ ఫలితాన్ని తెలియజేయడానికి ఆనందాన్ని వ్యక్తం చేస్తుంది అలాగే ఎంపీసీలో కూడాను నాలుగు వందల అరవై ఐదు మార్కులు సాధించిన నవ్యశ్రీ రిషి చంద్రిక ఆరు నాలుగు వందల అరవై నాలుగు మార్కులు భానుశ్రీ అలాగే నాలుగు వందల అరవై మూడు మార్కులు భవ్యశ్రీ నాలుగు వందల అరవై రెండు మార్కులు అక్షిత ఈ విధంగా నాలుగు వందల అరవైకి పైగా మంచి మార్కులు సాధించారు బైపీసీ విభాగంలో కూడాను గత ఫలితాల్లో డైరెక్ట్గా ఎంబీబీఎస్ సీటు మా కాలేజీ ద్వారా ఫలితాన్ని సాధించాము కే అమృత మరి ఇక్కడ డైరెక్ట్ ఎంబీబీఎస్ సీటు గవర్నమెంట్ సీటు సాధించడం జరిగింది అదే పందాలో లాస్ట్ టైము అగ్రికల్చర్లో కూడాను గవర్నమెంట్ శిక్ష సాధించడం జరిగింది హేమని అనే విద్యార్థిని ఈ సంవత్సరం కూడాను మరి ఎంపీసీ విభాగంలో కానీ బైపీసీ విభాగంలో కానీ అత్యధిక మార్కులు రాష్ట్ర స్థాయిలో సాధించినందుకు ఈ ఫలితాలు రావటానికి కృషి చేసినటువంటి అధ్యాపక బృందానికి ఈ సందర్భంగా మరొకసారి మా యొక్క యాజమాన్యం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం అలాగే ప్రోగ్రాంని పర్ఫెక్ట్గా నిర్వహించి ఆ ప్రోగ్రాంకి అనుగుణంగా తయారైనటువంటి సహకరించినటువంటి కష్టపడి సాధించినటువంటి చిరంజీవి విద్యార్థులకు ఈ సందర్భంగా మా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం గ్రామంలో శ్రీ సాయిరామ్ జూనియర్ కాలేజ్ అనేటటువంటిది ఓ దశాబ్ద కాలం ఇది పదో సంవత్సరాలకు అడుగుడుతున్నాం మాకు కేవలము వచ్చినటువంటి ఫలితాలు కానివ్వండి ఇక్కడ ఉన్నటువంటి క్రమశిక్షణ వాతావరణం కానివ్వండి అనుభవం కలిగినటువంటి అధ్యాపక బృందం నేపథ్యం కానివ్వండి మంచి ప్రోగ్రాం నిర్వహణ కానివ్వండి వెరిచి ఇవన్నీ కూడాను ప్రతి సంవత్సరం కూడాను రాష్ట్ర స్థాయిలో మేము పోటీ పట్టడానికి ఇవన్నీ కూడాను ఉదాహరణ చెప్పండి సార్ ఎటువంటి ప్రచారం లేకుండానైనా ఎటువంటి పిఆర్ఓ వ్యవస్థలు కాకుండా డైరెక్ట్గా స్టూడెంట్స్ యొక్క గుడ్ విల్ ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం బట్టి మాకు అవసరమైనటువంటి మేరకు స్టూడెంట్స్ అనేటువంటి వాళ్ళు ప్రతి సంవత్సరం వస్తున్నారు అది ఇక్కడ ఉన్నటువంటి సాయిరామ్ జూనియర్ కాలేజ్ యొక్క నిర్వహణ అనేటటువంటి దాన్ని ఈ విషయంగా మేము తెలియజేస్తున్నాం అలాగే ఇంకా కూడాను లో మెయిన్స్ లో కూడాను లో మంచి అనుభవం కలిగినటువంటి టీమ్ మాకున్నది మంచి ప్రోగ్రామ్ అనేటువంటిది ఏర్పాటు చేస్తున్నాం అందుకే పేరెంట్స్ కూడాను చాలా మంది బాయ్స్ క్యాంపస్ అడుగుతున్నప్పటికీ కూడాను మనము గర్ల్స్ కాలేజీ ద్వారా ఈ జిల్లాలో ఒక ముందడుగు వెయ్యాలి మంచి ఫలితాలు సాధించాలి అని చెప్పేసి మేము తొందరపడకుండా ఇప్పటికీ కూడా కాలేజీ పదో సంవత్సరాలు అడుగులుతున్నా కానీ ఓన్లీ ఫర్ గర్ల్స్ అనేటువంటిది బహుశా నాకు తెలిసి మా ఒక్క కాలేజీ అని అనుకుంటున్నాను ప్రత్యేకించి బాలికలకు నిర్వహిస్తున్నటువంటి కాలేజీ ఈ విధంగా ఇప్పటి వరకు కూడా ఈ సందర్భంగా మరొకసారి ఈ ప్రకాశం జిల్లాలో ఉన్న తల్లిదండ్రుల యొక్క ఆదరాభిమానాలకి మేము అందరికీ కూడాను ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ఓల్డ్ స్టూడెంట్స్ కానివ్వండి తల్లిదండ్రులు కానివ్వండి ఇక్కడ చదువుతున్నటువంటి స్టూడెంట్స్ కానివ్వండి నిరంతరం కూడాను ఇక్కడ ఒక మంచి ప్రోగ్రాం చూసి వాళ్ళు సహకరిస్తున్నందుకు కూడాను మాకు చాలా ఆనందదాయకం ఉంది మరొక అంశం ఏంటంటే ఇక్కడ మాకు మా పార్ట్నర్ డాక్టర్ కరీంజయ ఎంఎస్సి పిహెచ్డి మరి అతను విభిన్నమైనటువంటి సంస్థల్లో గడించినటువంటి అనుభవ నేపథ్యం ద్వారా మరి అత్యున్నత విద్యార్థులైనటువంటి డాక్టరేట్ ఉన్నటువంటి డాక్టర్ కరీంజయ మరి ఈ సంస్థకి ప్రిన్సిపల్ బాధ్యతలు కూడా నిర్వహిస్తూ ఈ ప్రోగ్రామ్ని పర్ఫెక్ట్గా కంటిన్యూ నిర్వహణ అనేటటువంటి దాని పూర్తి బాధ్యత జరిగేటట్టుగా అతను అనుభవం ఇక్కడ ఉపయోగపడిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ సాధించిన మా విద్యార్థులకు శుభాభినందనలు అతి సాధారణ పరిమిత సంఖ్యలో విద్యార్థులను చేర్చుకొని వాళ్ళకి తగిన న్యాయం చేయటంలో సాయిరాం ఇప్పుడు కూడా గత తొమ్మిది సంవత్సరాలుగా కూడా మేము తల్లిదండ్రులకి న్యాయం చేస్తున్నటువంటి సంస్థగా గుర్తింపొందాం ఎందుకంటే ఇవాళ కార్పొరేట్ వాళ్ళు వేలు వేలు లక్ష లక్షల ఫీజులు కట్టించుకుని కూడా వాళ్ళకి తగినటువంటి ఫలితాలు రావట్లేదు లాస్ట్ ఇయర్ మాకు నేరుగా ఇంటర్తో పాటు మెడికల్ సీటు గవర్నమెంట్ సీటు అలాగనే ఏజీబీఎస్ సీటు డైరెక్ట్గా గవర్నమెంట్ సీటు సాధించినటువంటి సంస్థ ప్రకాశం జిల్లాలో శ్రీ సాయిరామ్ మాత్రమే ఈ సంవత్సరం కూడా అత్యుత్తమ ఫలితాలు బైపీసీలో స్టేట్ ఫస్ట్ ఫోర్ థర్టీ ఫైవ్ ఫోర్ ఫార్టీకి అలాగనే ఎంపీసీలో ఫోర్త్ సెవెంటీకి ఫోర్ సిక్స్టీ ఫైవ్ ఇద్దరు ఫోర్ సిక్స్టీ ఫోర్ ఒకరు ఫోర్ సిక్స్టీ త్రీ ఇద్దరికి ఫోర్ సిక్స్టీ పైన ఇరవై మందికి దాకా వచ్చి మా సంస్థ యొక్క దీన్ని మా స్టూడెంట్స్ చేసినందుకు మేము వారి ప్రత్యేక అభినందనలు ఈ సందర్భంగా మా అధ్యాపక బృందం చేసినటువంటి కృషిని కూడా అధ్యాపక సిబ్బంది చేసినటువంటి కష్టం కూడా ఫలితాల రూపంలో మాకు కనపడింది కాబట్టి ఇలాంటి ఒక క్రమశిక్షణ కలిగినటువంటి విద్యా సంస్థని నడపడానికి మాకు సహకరిస్తున్నటువంటి తల్లిదండ్రులకి మీడియా అందరూ కూడా మేము కృతజ్ఞ తెలియజేసుకుంటున్నాం భవిష్యత్తులో కూడా ఇంతకన్నా మంచి ఉత్తమ ఫలితాలు సాధిస్తామని ప్రోగ్రామ్స్ కూడా మేము డిజిటల్ ప్రోగ్రామ్ అంటే ల్యాబ్ ట్యాబ్ సిస్టమ్ కూడా తీసుకొస్తున్నాం నెక్స్ట్ ఇయర్కి దాన్ని ఎగ్జామ్ ప్రోగ్రామ్ ప్రోగ్రామ్తో కూడా డిజైన్ చేస్తాం వచ్చే సంవత్సరం నుంచి ప్రతి అంటే ఒంగోలు ప్రకాశం జిల్లాలో ఎవరు ఫాలో కానీ డిజిటల్ ల్యాబ్ ట్యాబ్ సిస్టంలో ఎగ్జామ్స్ ఇవన్నీ కూడా మా రాబోయే విద్యార్థులకి మేము ప్రాక్టీస్ చేపిస్తామని హామీ ఇస్తే ఫస్ట్ ఇంటర్మీడియట్ పూర్తి చేసుకున్నాము ఈ రోజున మార్గంలో ఫోర్ ఫార్టీకి ఫోర్ థర్టీకి అవుతాయి ఈ కాలేజీలో నాకు అంత మంచి మార్కులు రావడానికి నాకు సహకరించిన సాయిరా జూనియర్ కాలేజ్ రాజమండ్రి కానీ టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ స్టాఫ్ కి నా అభిమాను చేస్తున్నాను క్రమశిక్షణ కలిగిన వాతావరణం ఉంటుంది ఇక్కడ చదువుకోవడానికి నాకు చాలా ఆనందంగా ఉంది పేరు సందన నేను సేలం జూనియర్ కాలేజీలో చదవడం చాలా ఆనందంగా ఉంది ఫలితంలో మా అందరికీ మంచి మార్కులు వచ్చాయి స్టేట్ ఫస్ట్ కూడా బైపీసీ విభాగంలో రావడం మాకు ఎంతో ఆనందంగా ఉంది ఇంకా ఇలాగే మా కాలేజీలో చదువుకుంటూ చాలా మంది అలాగే మంచి మార్కులు సంపాదించి బయటికి వెళ్ళి మా సార్ వాళ్ళకి అందరికీ మంచి ప్రేక్షకుంటారు ఇంటర్మీడియట్ ఫలితాల్లో మా స్టూడెంట్స్ ఫోర్ సెవెంటీ కానీ ఎన్పిసిలో ఫోర్ సిక్స్టీ ఫైవ్ జరిగి అలాగే ఫోర్ సిక్స్టీ ఫోర్ ఫోర్ సిక్స్టీ త్రీ ఫోర్ సిక్స్టీ టూ ఫోర్ సిక్స్టీ వన్ అక్కడి ఘన విజయాన్ని సాధించినటువంటి మా విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా ఈ విజయానికి తోడ్పడినటువంటి మా అధ్యాపక సిబ్బంది మా ప్రిన్సిపల్ గారు అలాగే మా డైరెక్టర్ గారు అలాగే తోటి అధ్యాపక బృందాన్ని అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా బైపీసీలో అయితే స్టేట్ ఫస్ట్ మార్క్ ఫోర్ ఫార్టీకి ఫోర్ థర్టీ ఫైవ్ సాధించినటువంటి ఈ ప్రత్యేకమైనటువంటి అభినందనలు అమ్మాయికి తెలియజేస్తున్నా అలాగే అత్యధిక పాస్ పర్సెంటేజ్ కూడా సాధించాము ఈ సందర్భంగా ఈ పాస్ పర్సంటేజ్ వచ్చినటువంటి శుభ సందర్భాలు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా ప్రత్యేకమైనటువంటి మా అధ్యాపక బృందానికి మాత్రం ప్రత్యేక ధన్యవాదాలు ఈ కృషి ఇలాగే కొనసాగించి ముందు ముందు రాబోయేటటువంటి అన్ని ఎగ్జామ్స్ లో కూడా పిల్లలతో పాటు అధ్యాపకులు బాగా పనిచేసి మంచి రిజల్ట్ సాధిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పేరెంట్స్ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఎక్కడో దూరపండ్లు ఉన్నకున్నట్టుగా విజయవాడ హైదరాబాద్ అట్లాంటి ఆలోచనలు కాకుండా ఇక్కడ మనం ఒంగోలు పట్నంలో కూడా మంచి ప్రోగ్రాం రన్ చేసే కాలేజీ ఉన్నట్టు మాత్రం గుర్తించాలని కోరుకుంటూ మరొక్కసారి ఈ సాయిరాజా సంస్థ అధినేత కూడాను అలానే మా యువ డైరెక్టర్ చైతన్యకి ఇక్కడ పనిచేసేటువంటి ప్రతి స్టాఫ్ మెంబర్ అధ్యాపకులు కానీ నాన్ టీచింగ్ టీచింగ్ అందరి స్టాఫ్ కూడా కంగ్రాచులేషన్ చెప్తాను 아 <목소리> 이거. <목소리> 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 నా పేరు రిషంద్రిక నేను సాయిరామ్ కాలేజ్ సాయిరామ్ జూనియర్ కాలేజీలో చదువుతున్నాను నాకు ఇన్ని మార్పులు రావడానికి కారణం ఇక్కడున్న స్టాఫ్ కాబట్టి ఇక్కడున్న వాళ్ళందరికీ ధన్యవాదములు ఇక్కడున్న మేనేజ్మెంట్కి థ్యాంక్స్ నేను ప్రోత్సహించిన మా తల్లిదండ్రులకు Добре, а какво ще направим?